నమస్తే. మన రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మన రాష్ట్రంలో ఎప్పుడు ఏ పని చేసినా సరే ఒక స్టైల్గా, ఒక వైరల్గా సుమారు పవన్ కళ్యాణ్ గారి గురించి 2-3 రోజులు చెప్పుకుంటారు, ఏ చిన్న కార్యక్రమం చేసినా సరే. సో ఈరోజు పవన్ కళ్యాణ్ గారు తిరుపతి రావడం జరిగింది. తిరుపతి వచ్చినాక దారి పొడుగోతున పవన్ కళ్యాణ్ గారికి అభిమానులు, కార్యకర్తలు, నాయకులు ఘన స్వాగతం పలికారు. మరోపక్క శ్రీకాళహస్తిలో జనసేన పార్టీ తరఫున మొన్నటి వరకు తిరిగిన క్యాండిడేట్ కోట వినుత దంపతుల దగ్గర పనిచేసినటువంటి డ్రైవర్ రాయుడు కుటుంబ సభ్యులు పవన్ గారి వాహనానికి అడ్డం వచ్చి మాకు న్యాయం చేయండి, కోట వినుత దంపతులు మా తమ్ముడిని అన్యాయంగా అక్రమంగా చంపి నదిలో పడేశారంటూ కోట వినుత దగ్గర పనిచేసినటువంటి డ్రైవర్ రాయుడు కుటుంబ సభ్యులు పవన్ గారి వాహనానికి అడ్డం పడి ప్లకార్డులు పట్టుకుని పెద్ద పెద్దగా అరుపులు కేకలు వేయడం జరిగింది. సో రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు అవేం పట్టించుకోకుండా తానంతట తాను ముందుకు వెళ్ళిపోవడం జరిగింది. కొంచెం ముందుకు వెళ్ళిపోయినాక TDP party MLA Srikalahasti Bojjala Sudheer Reddy గారు పవన్ కళ్యాణ్ గారికి ఘన స్వాగతం పలకడం జరిగింది. ఆ తర్వాత అక్కడ ఉన్న డిపార్ట్మెంట్ అధికారులందరూ కూడా పవన్ కళ్యాణ్ గారికి స్వాగతం పలికారు. సో రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు ప్రెస్ మీట్ పెట్టాడు. నేను ప్రెస్ మీట్ పెడతాను, నేనే మాట్లాడతా, సో రిపోర్టర్లు ఎవరు కూడా తిరిగి నన్ను ప్రశ్నలు అడగద్దు అని చెప్పి ముందే చెప్పడం జరిగింది. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు ప్రెస్ మీట్లో కొన్ని ఘాటైన వ్యాఖ్యలు చేశాడు. 2019 నుంచి 2024 వరకు 5 సంవత్సరాలు శేషాచలం అడవుల్లో ఉన్నటువంటి ఎర్రచందనం స్మగ్లింగ్ చేసి ఇతర రాష్ట్రాలకి ట్రాన్స్పోర్ట్ చేసుకుని లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు గత ప్రభుత్వంలో అవినీతి చేసి మరీ దోచుకున్నారని చెప్పి పవన్ గారు కొన్ని ఘాటైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో మనం ఒకటే చెప్పదలుచుకున్నా, గత ప్రభుత్వంలో జరిగిందా, అంతకుముందు 2014లో చంద్రబాబు గారు ఉన్నప్పుడు సీఎం ఉన్నప్పుడు జరిగిందా అనే తర్వాత విషయం. మన రాష్ట్రంలో ప్రభుత్వాలు మారిన ప్రతిసారి ఎర్రచందనం ఏదో జిల్లాలో విపరీతంగా స్మగుల్ జరుగుతుంది. సో కొన్ని కోట్ల రూపాయలు కూడా ఒకడు అమ్ముకుంటా ఉన్నాడు. మరోపక్క పోలీసు అధికారులు ఆ ఎర్రచందనం డిపార్ట్మెంట్ సంబంధించిన ప్రతి ఒక్కరూ అరెస్ట్ చేసి పట్టుకోవడం జరుగుతుంది. ఎవరికన్నా కఠినమైన శిక్ష వేస్తున్నాడా, పోనీ ఎవరినన్నా ఉరి శిక్ష వేస్తున్నారా అంటే అది లేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏమంటుంది, ఎవడైతే ఎర్రచందనాన్ని స్మగుల్ చేస్తాడో మాకు దొరుకుతారో పూర్తి స్థాయిలో వాడు ఆస్తులు మొత్తాన్ని సీజ్ చేస్తామని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, మొన్నటి వరకు కూడా మన అల్లు అర్జున్ గారు సినిమా తీశాడు పుష్ప. ఆ రోజు క్లియర్గా చూపించాడు ఆ సినిమాలో, ఇలా జరిగిద్ది, ఇలా అమ్ముకోవచ్చు, సో ఇలాంటి వాహనాలు మనం ఎర్రచందనాన్ని అడవు నుంచి ఇతర దేశాలకి ట్రాన్స్పోర్ట్ చేసుకోవచ్చు, పోలీసు అధికారులు కూడా వాళ్ళు పట్టించుకోలేని పరిస్థితులు కొన్ని సందర్భాలు ఉంటారని చెప్పి పుష్ప మూవీలో క్లియర్ కట్గా చూపించడం జరిగింది. ఆ రోజు రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు ఆ మూవీని కూడా ఖండించడం జరిగింది. సో పూర్తి స్థాయిలో ఆ సినిమా చూసినాక తెలుగు రాష్ట్రంలో ఉన్న ప్రజలు మొత్తానికి నిజంగా ఎక్కడైనా సరే ఎర్రచందనం స్మగుల్స్ ఇలా చేస్తారు, కొన్ని వేల చెట్లు నరికి ఈ విధంగా ఇతర దేశాలకి ట్రాన్స్పోర్ట్ చేస్తారని చెప్పి ప్రతి ఒక్కరికి క్లియర్ కట్గా ఆ రోజు అర్థమైంది. సో రాష్ట్ర డిప్యూటీ సీఎం గారికి నేను చెప్పదలుచుకుంది ఒకటే, ఈ రోజైనా రేపైనా ఎల్లుండైనా సరే ఎవరైనా సరే మీరు అధికారంలో ప్రజెంట్ ఇప్పుడు ఉన్నారు కాబట్టి ఎక్కడైతే ఎర్రచందనం స్మగుల్ చేసుకొని అమ్ముకుంటూ లక్షల కోట్ల రూపాయలు సంపాదించుకున్నారో వాళ్ళందరినీ బహిరంగ ఒక్కనే ఎన్కౌంటర్ చేస్తారా, ఇంకా మీకు 3 సంవత్సరాలు టైం ఉంది. ఈ 3 సంవత్సరాల్లో ఒక్క వ్యక్తినైనా సరే ఎన్కౌంటర్ చేస్తే అటు చెన్నై మన దగ్గరలో ఉన్న బార్డర్ సంబంధించిన వాళ్ళు ఎవడైనా సరే మన రాష్ట్రంలో స్మగుల్ చేయడానికి రావాలంటే భయపడతాడు. ఇప్పుడు ఆల్మోస్ట్ శేషాచలం అడవుల్లో తిరుపతి దగ్గర ఉన్న ప్రాంతం మొత్తం ఎవర్రా ఎర్రచందనం స్మగుల్ చేస్తుంటే ఎక్కువ చెన్నై సంబంధించిన వాళ్ళు ఉంటారు. ఇదంతా మనందరూ తెలుసు. సో మన రాష్ట్ర వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళు భయపడతారు. చాలా వరకు ఎవరైనా మన కూటమి పార్టీ సంబంధించిన వాళ్ళు లేదా వైసీపీ పార్టీ సంబంధించిన వాళ్ళైనా ఇతర పార్టీకి సంబంధించిన వాడు ఎవడైనా సరే ఎర్రచందనం స్మగుల్ చేయాలి, దొంగతనంగా అమ్ముకోవాలంటే భయపడతాడు. ఎందుకంటే బెయిల్ రాదు, జీవితాంతం జైల్లో ఉండాలి, కొడతారు, నరకం చూపిస్తారని చెప్పి భయపడి మన రాష్ట్ర వాళ్ళు ఎవడు ఈ పని చేయడు. సో ఇతర రాష్ట్రాలు మన రాష్ట్రానికి వచ్చి ఏదో వలస వచ్చి ఏదో కూలినాలు పనులు చేసుకున్నట్టుగా చేసుకుంటూ అక్కడ స్మగుల్ చేస్తున్నప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవాలి. గత ప్రభుత్వం మీద రకరకాలుగా ఆరోపణలు ఇస్తే కుదరదు. సో గత ప్రభుత్వంలో కూడా దొరికారు దొంగలు, దొరికిన వాళ్ళని అరెస్ట్ చేశారు, కఠినంగా శిక్ష వేస్తున్నారు. సో ఇప్పుడు మీరు ప్రజెంట్ అధికారులు ఉన్నారు కాబట్టి చాలా కీలకమైన చర్యలు మీరు తీసుకున్నప్పుడు ఒకటికైనా ఉరిశిక్ష వేయండి, ఒకనన్నా బహిరంగ ఎన్కౌంటర్ చేయండి. అప్పుడే ఈ ఎర్రచందనం స్మగుల్ ఆగిద్ది. ఎందుకంటే చెట్లు అనేది మనకు చాలా ఉపయోగం. చెట్టు అనేది లేకపోతే మనం బతకలేము, నీడ లేకపోతే. సో ఏసీలు ఫ్యాన్లు ఉన్నంత మాత్రాన బయట ప్రకృతి గాలి అనేది చాలా ఉపయోగం. ఆ గాలి వల్లే మనందరం బతుకుతున్నాం ఈరోజు ఆరోగ్యంగా. అలాంటప్పుడు కొన్ని వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖరీదు చేసే చెట్లని ఎవడో వచ్చి మన రాష్ట్రంలో కొట్టుకొని విపరీతంగా లక్షల లక్షలు కోట్ల రూపాయలకు అమ్ముకోనంటే మీరెందుకు సైలెంట్గా ఉంటున్నారు? కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చి 1.5 ఇయర్ అయింది. ఈ 1.5 ఇయర్లో ఒకటికైనా సరే కఠినమైన శిక్ష వేశారా? వేయలా. అరెస్ట్ చేయడం, రిమాండ్కి తరలించడం, అరెస్ట్ చేయడం, ఇంకో కోర్టుకు హాజరుపరచడం, అరెస్ట్ చేయడం, 6 నెలలకు, సంవత్సరానికి, 3 సంవత్సరాలకు, 2 సంవత్సరాలకు బెయిల్ మీద బయటికి రావడం. సో ఇవే జరుగుతున్నాయి ప్రభుత్వాలు వచ్చిన ప్రతిసారి. నేను చెప్తుంది ఏంటంటే మీరు పరిశీలించారు, కొన్ని కోట్ల రూపాయలు విలువ చేసే ఎర్రచందనం అక్కడ గోడంలో ఉంది ఇంకా స్టాకు. సో అడవి శాఖ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ క్లియర్గా చెప్పారు మీకు, సార్ ఇలా జరుగుతుంది, ఇలా జరుగుతుంది, ఈ టైంలో ఇక్కడ స్మోకింగ్ ఎక్కువ జరిగిద్ది, సో మేము దీన్ని పూర్తిగా ఎప్పటికప్పుడు అరికడుతున్నాం, ఇంకా మాకు శక్తి మేర పవర్ ఇవ్వండి, దీన్ని పూర్తి స్థాయిలో మేము అరికడతామని చెప్పి అక్కడున్న ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అధికారులు పవన్ గారు తెలియజేయడం జరిగింది. సో రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు ఇకనైనా సరే చాలా రోజుల తర్వాత ఈ నిర్ణయం తీసుకున్నారు కాబట్టి పవన్ గారికి ఇప్పుడు మంచి స్వాగతం లభించింది. ఆ తర్వాత పవన్ గారికి మంచి అభినందనలు కూడా తెలియజేశారు. ఎర్రచందనాన్ని అరికడుతున్నాడు, స్మగుల్స్ ఇంకా భయపడతారు, ఎవరు కూడా ఇలాంటి పొరపాట్లు చేయరని చెప్పి చాలామంది ఆలోచిస్తున్నారు. సో ఇలాంటప్పుడు పవన్ కళ్యాణ్ గారు చేయాల్సింది ఒకటే, కఠినమైన చర్యలు తీసుకొని ఇమీడియట్లీగా దొరికిన వాళ్ళకి దొరికినట్టే 24 అవర్స్లోనే శిక్షగానే వేస్తే పూర్తి స్థాయిలో ఎర్రచందనం స్మగుల్ చేయాలంటే ఏ ఒక్కడు కూడా ముందుకు రాడు. మీరు ఎంత నిర్లక్ష్యం చేసి వాడికి వాడి మీద చర్యలు తీసుకోకుండా వాడి కఠినమైన శిక్ష కానీ వేయకుండా ఉంటే వాడు ఈరోజు తప్పు చేసిన వాడు రేపు కూడా చేస్తాడు, ఎల్లుండి కూడా చేస్తాడు. మహా అయితే ఒక నెల 3 నెలలు బెయిల్ మీద ఉంటాడు, లోపల ఉంటాడు, మళ్ళీ బెయిల్ మీద వస్తాడు, యథావిధిగా బిజినెస్ నడుపుతూ ఉంటాడు. ఒక టీంని పెట్టుకొని, ఒక మనుషులను పెట్టుకొని వాళ్ళకి నెల నెల జీతాలు ఇచ్చుకుంటూ ఈ బిజినెస్ జరుగుతూ ఉంటాడు. సో రాష్ట్ర డిప్యూటీ సీఎం గారికి మా ఛానల్ ద్వారా ఒక రిక్వెస్ట్ తెలియజేస్తున్నాం, ఇమీడియట్గా ఎవడైతే ఈ ఎర్రచందనం స్మగుల్ చేస్తూ అతి కిరాతకంగా లక్షల కోట్ల రూపాయలు దోచుకుంటున్నాడో వాళ్ళలో ఒక్కడికైనా సరే మీరు త్వరగా శిక్ష వేస్తే రెండోసారి ఇలాంటి పొరపాట్లు జరగవని చెప్పి మా ఛానల్ ద్వారా రిక్వెస్ట్గా తెలియజేస్తున్నా. Thank you.